రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రైతుల పాలిట శాపంగా మారిందని రాష్ట్ర ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, వరంగల్ పశ్చిమ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయభాస్కర్ ఆరోపించారు. వర్ధన్నపేట మండల కేంద్రంలో శనివారం నిర్వహించిన రైతుల ధర్నా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, పండించిన పంట క్వింటాలుకు బోనస్ రూపాయలు 500 ప్రకటించే వరకు కొట్లాడతామని, పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 25,000 రూపాయల చొప్పున ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. ఆనాడు కేసీఆర్ రైతులకు ఉచిత కరెంటు, రైతు బంధు అందించారని, రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం బాగుపడదని పెద్దలు చెప్పిన మాటను కాంగ్రెస్ పార్టీ నిజం చేస్తుందని ఆయన విమర్శించారు. రైతులు రోడ్డెక్కి ధర్నాలు, నిరసనలు చేసినా నో రైతు భరోసా, శంకరగిరి మాన్యాలు పట్టిన బోనస్ అని ఆయన విమర్శించారు. ఆత్మహత్య చేసుకున్న రైతులకు 25 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందేనని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వర్ధన్నపేట మండల నాయకులు, పశ్చిమ నాయకులు పాల్గొన్నారు.
దగా చేసి, మోసం చేసి అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. ఈరోజు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. అయినా ఏమంటలేం. మీరు ఇచ్చినటువంటి హామీలు కూడా 100 రోజులు దాటినాకనే మేము అడుగుతున్నాం, అది కూడా చేస్తలేరు. ఈరోజు అవి కూడా అమలు చేయకున్నా పర్వాలేదు, కానీ ఈరోజు కాయ కష్టం చేసి రైతన్నలు పండించినటువంటి పంటలకు నీరు ఇవ్వమనే మేము అడుగుతున్నాం. మీరు ఇచ్చిన హామీలు కూడా ఇంకా సమయం ఉన్నది, మేము ఏం నిలదీస్తలేం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కావాలని కరువు సృష్టించింది. ఈ కరువుకు కారణం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలంగాణ ప్రజల పక్షాన మరి మేము పోరాడుతున్నాం. ప్రత్యేకించి రైతే రాజ్యం మరి అని చెప్పి ఈరోజు తెలంగాణకే కాదు దేశానికే అన్నపూర్ణగా రాష్ట్రంగా గత 10 ఏళ్ల క్రితము మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర తెలంగాణ.